నవ్యాంధ్ర రాజధాని అమరావతికి పునః నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయబోతున్నారు. ఇది భారతదేశంలోని ఒక కొత్త నగరం ఆవిర్భావానికి దారితీస్తుందంటూ నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం ఏంటంటే హరిత నగరంగా దీన్ని తీర్చిదిద్దేందుకు అవకాశం ఉండడము, తర్వాత వివిధ రకాలైనటువంటి మౌలిక వసతులతోటి ప్లానింగ్ ప్రకారం జరగడం అనేటటువంటిది భవిష్యత్ నగరాలకి ఒక రోల్ మోడల్గా అమరావతిని డిజైన్ చేసేందుకు ఆస్కారం ఇస్తుందని చెప్తున్నారు. ఇది గతంలో 2014లో అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పైన నిర్ణయం తీసుకోవడము, తర్వాత 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దానిని పక్కన పెట్టేయడం, మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక శాశ్వతమైనటువంటి స్థాయిలో ఈ నగరాన్ని నిర్మాణం చేయడానికి అటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేయడము, దీనికి కేంద్ర ప్రభుత్వ సహకారం తోడవడంతో ఇప్పుడు అది సాకారమయ్యేటటువంటి దిశలో అడుగులు పడుతూ ఉన్నాయి. దాదాపు 1,00,000 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రణాళికని, అంటే విస్తృతమైనటువంటి మౌలిక వసతుల ప్రణాళికని రూపకల్పన చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే ఇందులో కొత్తగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే 1,00,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం పెట్టడం ఎక్కడా సాధ్యం కాదు. ఎక్కువగా ఆ ప్రైవేట్ సంస్థల నుంచి, ఇన్వెస్టర్ల నుంచి వచ్చేటటువంటి వసతులే ఎక్కువగా ఉంటాయి. కేవలము భూమిని ఆధారంగా చేసుకుంటూ, భూమిని కూడా 2013లో భూ సేకరణ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు భూమిని సేకరించడం అనేది చాలా క్లిష్టసాధ్యమైనటువంటి సమస్యగా మారింది. ఎందుకంటే భూమి సేకరించేటప్పుడు రైతులకు ఇచ్చేటటువంటి నగదు మొత్తం పెంచాలి, తర్వాత ఎక్కువ మొత్తాన్ని భూ సేకరణ చేసినప్పుడు అక్కడ ఇతర వర్గాలు అంటే భూముల మీద ఆధారపడేటటువంటి కూలీలు కావచ్చు, ఇంకా సామాజిక జీవనంలో ఉండేటటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళ మీద పడేటటువంటి సోషల్ ఇంపాక్ట్ను కూడా స్టడీ చేసి దానికి కూడా ప్రత్యామ్నాయ ప్రణాళిక ఉన్నప్పుడు మాత్రమే భూసేకరణ చేయాలని 2013 చట్టం సూచించడంతో దాదాపు భూసేకరణ అనేది ప్రభుత్వానికి తలకు మించినటువంటి భారంగా మారింది. ఈ దిశలోనే అప్పుడే ఒక ఐడియా can change anything అన్నట్టుగా చంద్రబాబు నాయుడు విజన్ తోటి భూసేకరణ అని కాకుండా భూ సమీకరణ అని పెడుతూ ప్రభుత్వం నుంచి పైసా కూడా ఖర్చు లేకుండానే వేల ఎకరాల భూమిని రైతుల నుంచి తీసుకోవడానికి డెవలపింగ్ మోడల్లో పెట్టుకోవడంతో ప్రజలు అంటే ప్రభుత్వంకి సహకరించడము, ఆర్థికంగా అభివృద్ధి తమకు జరుగుతుందనేటటువంటి భావంతో దేశంలోనే ఒక కొత్త మోడల్లో 35,000 ఎకరాలని ప్రభుత్వానికి అందజేయడము, తర్వాత కొత్తగా కూడా మళ్ళీ మరో 30,000 ఇవ్వడానికి రైతులు ముందుకు రావడం, ఇది ఒక కొత్త డిజైన్ తోటి రావడం ఒకటి. తర్వాత ప్రభుత్వం పరిమిత వనరులతోటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, భవనాలు ఇవి కట్టుకుంటే సరిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడడం, మిగిలినటువంటి బయట నుంచి వచ్చేటటువంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, వీటన్నిటికీ కూడా తగినటువంటి వసతులు కల్పించడానికి భూమి అందుబాటులో ఉండడం వల్ల ఉచితంగానే వాటికి కేటాయించేటటువంటి అవకాశం రావడం, దీంతో అమరావతి మోడల్ అనేటటువంటిది దేశంలో కొత్త నగరాలకి ఒక ఆదర్శప్రాయమైనటువంటి గైడింగ్ మ్యాప్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ నగరానికి ఒక చిత్తశుద్ధితోటి కనుక ప్రణాళిక తీసుకుంటే, ప్రస్తుతానికైతే ఆ నగరానికి ఉండేటటువంటి జనాభా సంఖ్య ఇవన్నీ చూస్తే కనుక, అంటే నగరంలో కలిసినటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా 1 లక్షలోపు జనాభా మాత్రమే ఉంది. కానీ రానున్నటువంటి 15-20 ఏళ్ళలో 20 లక్షల మేరకు జనాభా పెరిగి ఆ అన్ని వసతులతోటి ఆ నగరం ఒక ఆర్థిక వనరుగా ఆంధ్రప్రదేశ్కి మారుతుంది అనేటటువంటి అంచనాలతోటి అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఏదేమైనా కొత్త నగరము, నూతనమైనటువంటి ప్రణాళికలు, ఆధునికమైనటువంటి టెక్నాలజీ, మౌలిక వసతులు, హరిత నగరంగా ఏర్పాటు కావడము, ఇవన్నీ కూడా ఆ నగరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక కొత్త వరంగా చెబుతూ వస్తున్నారు. అయితే చిత్తశుద్ధితోటి నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధిలో ప్రణాళికను ముందుకు తీసుకెళ్ళకపోతే రాజకీయంగా అక్కడ ఉండేటటువంటి ఇబ్బందులు గతంలో చూసాం. 2019 నుంచి 24 వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోగా ప్రత్యామ్నాయ ప్రణాళికలు రావడము, పూర్తి స్థాయిలో కొంత సగం సగం నిర్మాణాలు సైతం నిలిచిపోవడము, ఇవన్నీ జరిగినాయి. అందువల్ల ఈ 5 ఏళ్ల కాలము ఆ ప్రభుత్వానికి లభించినటువంటి ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అయితే 100% అమరావతి నిర్మాణానికి సహకారం అందించేందుకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అక్కడ మంజూరు చేస్తూ వాటి నిర్మాణానికి పూనుకోవడము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ సచివాలయంలో 3-4 వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నప్పటికీ అక్కడ ఎవరు నివసించకుండా హైదరాబాదు, విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా క్వార్టర్స్ నిర్మించి అక్కడే నివసించేటటువంటి ఏర్పాట్లు చేసిన తర్వాత విద్యా సంస్థలు వస్తున్నాయి, వాళ్ళ ఆ విద్యార్థులకు సంబంధించి ఇతరత్ర అలాగా క్రమేపీ నగరం అభివృద్ధి చెందడానికి మౌలిక వసతుల పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి ఆ ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది. ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా చంద్రబాబు నాయుడు జీవితంలోనే ఒక అల్టిమేట్ గోల్గా, అల్టిమేట్ ప్రాజెక్ట్గా భావిస్తున్నారు. అందువల్ల ఆ చరిత్రలో నిలిచిపోయే విధంగా అమరావతి నిర్మాణం జరగాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకు కేంద్ర సహకారం తోడవడము, మిగిలినటువంటి రాజకీయ పక్షాలు రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేనటువంటి పరిస్థితులు, అందులోని ప్రధానమైనటువంటి నగరాలు ఇటు మనం మిగిలిన రాష్ట్రాల్లో చూస్తే కనుక తెలంగాణకు హైదరాబాద్ కావచ్చు, తమిళనాడుకి చెన్నై కావచ్చు, కర్ణాటక బెంగళూరు కావచ్చు, ఇటువంటి నగరాలు ప్రధాన ఆర్థిక వనరుగా, జీవనాడిగా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్థాయి ఆంధ్రప్రదేశ్కి లేదు. అందువల్లనే నూతన నగరాన్ని భవిష్యత్తు 100 ఏళ్ల అవసరాలకి అనుగుణంగా తీర్చిదిద్దుకునేటటువంటి అవకాశం వచ్చింది. అందువల్ల సంక్షోభం, నిజానికి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పుడు ఒక సంక్షోభ పరిస్థితిలో ఉంది. ఆ సంక్షోభం నుంచి సాధికారత దిశలో, అంటే ఒక ఎంపవర్డ్ స్టేట్గా నిర్మాణం చేసుకునేటటువంటి సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకున్నటువంటి తీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని ఒక ఆదర్శప్రాయమైనటువంటి ప్రాంతంగా మారుస్తుంది. అమరావతి నిర్మాణం మీద మాత్రము ఖచ్చితమైనటువంటి శ్రద్ధ, చిత్తశుద్ధితో కూడినటువంటి ప్రణాళిక ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చెప్తారు, మీ రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి భరోసా ఇస్తారు? కేవలం నిధులు వనరులే కాకుండా ఫ్యూచర్కి సంబంధించి ఒక పకడ్బందీ, ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రాంత రైతుల నుంచి ఒక డిమాండ్ ఉంది, పార్లమెంటు చట్టంలోనే దీనిని నోటిఫై చేయాలి అమరావతిని రాజధానిగా, లేకపోతే రాజకీయంగా ఏర్పడే పర్యవసానాలు భవిష్యత్తులో ఇబ్బందులు సృష్టించేటటువంటి అవకాశం ఉంటాయి కనుక అనే అంచనా ఉంది. ఆ మేరకు ప్రధానమంత్రి నుంచి హామీ లభిస్తుందా, భరోసా లభిస్తుందా? కేంద్రం అంటే రాజకీయ కార్యనిర్వాహక వర్గాలు అంటే ప్రభుత్వాలు ఎన్నైనా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మారచ్చు, కానీ రాజధాని అనేది మాత్రం ఒక శాశ్వతమైనటువంటి వనరుగా ఉండాల్సి ఉంటుంది. రాజకీయాల ఎఫెక్టు వాటి మీద పడకుండా ఉండాలి. అందువల్ల ఎప్పటికైనా కమిటెడ్గా చిత్తశుద్ధితోటి అమరావతిని ఆంధ్రప్రదేశ్కి శాశ్వత రాజధాని అని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఆ మేరకు చట్టపరమైనటువంటి ప్రక్రియ జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఒక భరోసా, ఇన్వెస్టర్లో భరోసా వస్తుంది. అక్కడ భూమినిచ్చినటువంటి రైతుల్లో ఒక నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది. అంతేకాకుండా అక్కడికి తరలి వస్తున్నటువంటి ప్రైవేట్ సంస్థలన్నింటికి కూడా ఒక ఆధారంగా, హేతువుగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి అవకాశాలని దృష్టిలో పెట్టుకుని చూస్తే రాజకీయ కార్యనిర్వాహక వర్గం అంటే ప్రభుత్వానికి ఉండేటటువంటి కమిట్మెంట్ని, కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రధానమైనటువంటి వనరుగా అమరావతి మారేందుకు చాలా అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు.